అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో మండలం Regupalem Yelamanchili rural and fire office colony గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ లబ్ధిదారులకు పెన్షన్ నగదు అందజేసిన ఎమ్మెల్యే. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి నెల 1వ తేదీన ప్రజల వద్దకు వెళ్లి వారి కష్ట నష్టాలను తెలుసుకుంటున్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ కృషి వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింతగా పురోగమిస్తుందని, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ సంస్కరణ వలన పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధిని చేకూర్చాలని, ఇది దేశ ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన దసరా కానుక అని తెలిపారు.
ప్రధానమంత్రి గారు జిఎస్టి తగ్గించారు. తగ్గించటం వల్ల ప్రతి ఒక్కటి కూడా తగ్గింది. మన నిత్యావసర వస్తువులే కాదు, ఇప్పుడు ఈరోజు రైతులకి సంబంధించిన అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు ట్రాక్టర్ మీద ఎంత పర్సంటేజ్, ఎంత డబ్బులు తగ్గాయి అనే దాని మీద మరి ఈరోజు ఇక్కడ చూపిస్తున్నారు. ప్రతి ఒక్క వస్తువు మీద కూడా జిఎస్టీ తగ్గింది. ఈరోజు ట్యాక్స్ తగ్గింది. ట్యాక్స్ వల్ల మొత్తం వస్తువుల రేట్లన్నీ కూడా తగ్గినాయి. దీనికి ప్రధానమంత్రి మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. దేశం మొత్తం కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ బెనిఫిట్ అందించేటట్టు చేశారు. మీకు ప్యాంప్లెట్ కూడా ఇచ్చాం. నిత్యావసర వస్తువులు ఎలా ఆదాయిని, అలాగే బ్రాండ్స్ ఉన్నాయి ఎలా ఆదాయని, పిల్లల కోసం ఎలా ఆదాయింది, అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అదే మెడికల్ ఎలా ఆదా చేయగలిగాం, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మొన్న 22వ తారీఖు నుంచి మరి జిఎస్టి తగ్గించడం వల్ల అన్ని సరుకులు, అన్ని వస్తువులు కూడా తగ్గటం జరిగింది. దీనికి మరి కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.